ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ ప్లాన్ చేసి మైథిలి కాదు రామలక్ష్మి అని నిరూపించడానికి గురువు గారు ఉన్న గుడికి వచ్చేలా చేసి గురువు గారి ముందు నిలబడతాడు. కానీ గురువు గారేమో తను రామలక్ష్మి అని డైరెక్ట్ గా చెప్పకపోవడంతో ఇక తనైతే బాధపడుతూ ఉంటాడు. నేను చేసిన ప్రయత్నం అంతా వృధా అయిపోయింది. గురువు గారు కూడా తను రామలక్ష్మి అని చెప్పలేదు, కానీ నా మనసు మాత్రం తనే రామలక్ష్మి అని చెప్తూ ఉంది. కానీ ఎలా నిరూపించాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక శ్రీలత వల్లీలైతే మాట్లాడుకుంటూ ఉంటారు. అత్తయ్య గారు, బావగారు తనే రామలక్ష్మి అనుకుని భ్రమపడుతున్నట్టున్నారు. తను మైథిలి అని తెలుసు కూడా రామలక్ష్మి అని నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్నట్టున్నాడు. ఒకవేళ తనని ఒప్పించి నిజంగా పెళ్లి చేసుకుంటే మన పరిస్థితి ఏంటి? మన చేతికి చిప్పే కదా అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. ఇక శ్రీలత అయితే అలా ఎప్పటికీ జరగదు, నేనుండగా అలా ఎలా జరగనిస్తాను, వాడి జీవితంలో పెళ్లి అనేదే లేకుండా చేస్తాను చూడు అంటూ సీతాకాంత్ దగ్గరికి వెళ్లి, ఏంటి సీత ఇంకా జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నావా? అయినా గురువు గారు కూడా చెప్పేశారు కదా, తను రామలక్ష్మి అయితే గురువు గారికి తెలిసిపోయి ఉంటుంది కదా, కాబట్టి ఇంకా తనని మర్చిపో అని చెప్తూ ఉంటుంది. వల్లి కూడా ఇలా అంటూ ఉంటుంది, అవును బావగారు, తను నిజంగా రామలక్ష్మి అక్కయ్య అయితే నిన్ను చూడగానే ప్రేమగా పలకరించేది. మీరంటే అక్కయ్యకి ఎంత ప్రేమో మాకందరికీ తెలుసు. అలాంటి రామలక్ష్మి అక్కయ్య మిమ్మల్ని చూసి కూడా ఎవరో తెలియనట్లుగా కొత్త వాళ్ళతో మాట్లాడుతున్నట్లుగా మాట్లాడుతూ ఉంటే కూడా మీరింకా తననే రామలక్ష్మి అక్కయ్య అనుకోవడం ఏం బాగాలేదు అని చెప్తూ ఉంటుంది. అవును సీత, తను నిజంగా రామలక్ష్మినే అయితే నిన్ను వదిలి ఉండలేదు కదా, ఒక్కరోజు కూడా నీకు దూరంగా ఉండని రామలక్ష్మి ఇప్పుడు నీతో ఎవరో తెలియనట్టు మాట్లాడుతూ ఉంది నాన్న, అనవసరంగా అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నావేమో నాకు అనిపిస్తుంది అని శ్రీలత చెప్తూ ఉంటుంది. లేదమ్మా, తను నిజంగా రామలక్ష్మి, నా మనసు చెప్తుంది, నా గుండెకి తెలిసిపోతుంది తను నిజంగా రామలక్ష్మినే, కానీ ఎందుకు అలా చెప్తుందో నాకు అర్థం కావడం లేదు అని చెప్తూ ఉంటాడు. శ్రీలత ఇలా అంటూ ఉంటుంది, అయితే నేను చెప్పినట్లు చెయ్యి, తను రామలక్ష్మి అని నీకు బలంగా అనిపిస్తుంది కదా, నీ సందేహం పోవాలంటే నీ ఫ్రెండ్ సిఐ ఉన్నాడు కదా, తనకి ఫోన్ చేసి తను ఎవరో కనుక్కోమని చెప్పు, అప్పుడు నీ సందేహం తీరిపోతుంది కదా అని సలహా ఇస్తుంది. ఆ మాటకి సీతాకాంతు, అవునమ్మా నాకు ఆ ఆలోచనే రాలేదు, ఇప్పుడే కిరణ్కి ఫోన్ చేస్తాను, తను నిజంగా రామలక్ష్మి అయితే ఇక నాకంతకంటే కావాల్సిందేమీ లేదు, ఒకవేళ మైథిలి అని తెలిస్తే ఇక తన జోలికి నేను వెళ్ళను, ఇప్పుడే వెళ్లి కిరణ్కి ఫోన్ చేస్తానని అక్కడి నుంచి కాస్త దూరంగా వెళ్లి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక వల్లి అయితే వాళ్ళ అత్తయ్యతో ఇలా చెప్తూ ఉంటుంది, ఏంటి అత్తయ్య గారు మీరు బావగారికి లేని ఆలోచనలు కూడా ఇస్తున్నారే, కొంపదీసి ఆ మైథిలిని బావగారికి ఇచ్చి పెళ్లి చేస్తారా ఏంటి అని అంటూ ఉంటుంది.
అంత పిచ్చి పని నేనెందుకు చేస్తానే, మనకు కూడా ఏదో ఒక మూలన తను రామలక్ష్మినా మైథిలినా అని అనుమానంగా ఉంది కదా, ఇప్పుడు ఆ సీఐ గనక కనుక్కున్నాడనుకో మన అనుమానం కూడా తీరిపోతుంది. ఒకవేళ రామలక్ష్మి అని తెలిసిందే అనుకో, ఈసారి గట్టిగా ప్లాన్ చేసి పైలోకానికి పంపించేస్తాను. మైథిలి అని తెలిసిందే అనుకో సీతాకాంతికి దగ్గర కాకుండా జాగ్రత్త పడతాను అని చెప్తుంది. రామలక్ష్మి ఇంటికి వెళ్లి జరిగిన విషయాన్ని తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్నమ్మ తాతయ్యలు చూసి ఎందుకు మైథిలి అలా బాధపడుతున్నావు అని అడుగుతూ ఉంటే ఇక తను గుడిలో జరిగిన సంఘటన అంతా చెప్తుంది. ఇక వాళ్ళ నాన్నమ్మ అయితే ఎంత ప్రమాదం తప్పింది, త్రుటిలో తప్పించుకున్నావు కదా, ఒకవేళ నువ్వే రామలక్ష్మివి అని గురువు గారు చెప్పేసింటే పరిస్థితి ఏంటి అని అంటూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అయితే అవును నానమ్మ, నేను అదే తలుచుకుని భయపడ్డాను, కానీ నా గురించి గురువు గారికి బాగా తెలుసు కాబట్టి నా గురించి చెప్పలేదు, లేదంటే నేనే నా భర్త ప్రాణాలు పోవడానికి కారణం అయి ఉండేదాన్ని. అయినా నేనిప్పుడు మైథిలిగా ఉండదలుచుకున్నాను కాబట్టి ఇక జరిగిపోయిన విషయాల గురించి ఆలోచించడం అనవసరం. ఇక మీదట చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా ధైర్యంగా నిలబడి బయటపడకుండా చూసుకోవాలి అని అంటుంది. ఇక వాళ్ళ తాత కూడా అవునమ్మా, సీతాకాంత్ మళ్ళీ నీ జోలికి రాకుండా నీ వెంట పడకుండా ఉండాలంటే ఏదైనా గట్టి ప్రయత్నం చెయ్యి, అప్పుడు నీ జోలికి రాకుండా ఉంటాడు, నువ్వు అప్పుడు మైథిలిగానే ఉండొచ్చు అని సలహా ఇస్తాడు. సీతాకాంతు రామలక్ష్మి ఫోటో ఉన్న గదిలోకి వెళ్లడం చూసిన రాము తను కూడా గదిలోకి వెళ్లబోతూ ఉంటే వల్లి గబక్కన వచ్చి రాముని చేయబట్టి లాగేస్తుంది. నిన్న ఆ రూమ్ లోకి వెళ్ళవద్దని ఎన్నిసార్లు చెప్పాలి, అది నాన్న గది కదా, నాన్న ఆ రూమ్ లోకి వెళ్ళినప్పుడు డిస్టర్బ్ చెయ్యొద్దని నీకెన్నిసార్లు చెప్పాను, నేను చెప్పిన విషయం మర్చిపోయావా అని అడుగుతూ ఉంటుంది. అవును వల్లి, నాకు నిద్రొస్తుంది, నాన్న అయితే జోలపాట పాడతాడు కదా అందుకని పిలుద్దామని వెళ్తున్నాను, అయినా ఆ గదిలో ఏముంది, నాన్న ఆ గదిలోకి పోతే నేను ఎందుకు డిస్టర్బ్ చేయకూడదు అని అడుగుతూ ఉంటాడు. ఇక వల్లి అయితే నీకు నిద్రొస్తుంది కదా, నేను జోల పాడతాను రా అని తనని తీసుకెళ్లి పడుకోబెట్టి నిద్రపుచ్చుతుంది. సీతాకాంతు రామలక్ష్మి ఫోటో ఉన్న గదిలోకి వెళ్లి బాధపడుతూ ఉంటాడు. నువ్వు చనిపోయావని అందరూ చెప్తున్నారు, కానీ నా మనసు మాత్రం అందుకు అంగీకరించడం లేదు. నువ్వు ఎక్కడో ఒక దగ్గర బ్రతికుంటావన్న ఆశతోనే ఇన్నాళ్లు బ్రతికాను. ఇప్పుడు నా కళ్ళ ఎదురుగా కనిపించినా కూడా నువ్వు రామలక్ష్మివి అని ఒప్పుకోవడం లేదు. కానీ నా మనసు చెప్తుంది, నాకు తెలిసిపోతుంది నువ్వే రామలక్ష్మివి అని. కానీ నువ్వేమో మైథిలివి అంటున్నావు. నువ్వే రామలక్ష్మివి అని నేను ఎలా నిరూపించాలి అని అనుకుంటూ ఉంటాడు. రామ్ పొద్దున్నే నిద్రలేసి స్నానం చేసి రెడీ అయిపోయి ఉంటాడు. ఇక వల్లి తనను నిద్ర లేపడానికి వచ్చి రామ్ని చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటి లేపేదాకా నిద్రలేయని నువ్వు అప్పుడే లేచి స్నానం చేసి డ్రెస్ కూడా చేసుకునేసావా, ఏంటి ఈ వింత అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు వల్లి, స్కూల్కి వెళ్ళాలి కదా, మా మిస్ తిడుతుంది కదా లేకపోతే, అందుకే నేనే రెడీ అయిపోయానని చెప్తూ ఉంటాడు. వల్లిని టిఫిన్ తీసుకురమ్మని రామ్ చెప్పడంతో ఇక వల్లి వెళ్ళి టిఫిన్ తీసుకుని వచ్చి తనకి తినిపిస్తూ ఉంటుంది. ఇక నాన్నేడి అని అడుగుతూ ఉంటాడు.
ఇంకా మీ నాన్న నిద్ర లేసినట్లేదే అని వల్లి చెప్తూ ఉంటుంది. అంతలో సీతాకాంత్ అక్కడికి రావడం చూసి, ఏంటి నాన్న ఇంకా ఇలానే ఉన్నావు, వెళ్ళి స్నానం చేయబో, స్కూల్కి వెళ్ళాలి కదా, టైం అయిపోతుంది అని రామ్ అంటూ ఉంటాడు. ఇక సీతాకాంత్ అయితే ఇలా చెప్తూ ఉంటాడు, ఈ రోజు నేను స్కూల్కి రాలేను నాన్న, డ్రైవర్తో మాట్లాడాను, డ్రైవర్తో పాటు వెళ్ళు అని చెప్తూ ఉంటాడు. ఇక కానీ రామ్ మాత్రం, లేదు నాన్న నువ్వు రావాల్సిందే, నువ్వు వస్తేనే కదా నువ్వు నేను మిస్ కలిసి ఆడుకోవచ్చు కాసేపు, పద అని నేనే రెడీ చేస్తాను నిన్ను పద అని తనని బలవంతంగా రూమ్ లోకి లాక్కెళ్ళి తనకి టవలు పేస్టు ఇచ్చి స్నానం చేసిన తర్వాత వేసుకోవడానికి డ్రెస్సులు చేతిలో పట్టుకొని నిలబడుకోని ఉంటాడు. వల్లి శ్రీలతతో అంటూ ఉంటుంది, బావగారికి మనసు బాగోలేనప్పుడు రాము బావగారిని చాలా బాగా చూసుకుంటారు అత్తయ్య గారు అని అంటూ ఉంటే, అవును వాడలా చూసుకుంటున్నాడు కాబట్టే సీత తన బాధని మర్చిపోయి సంతోషంగా ఉండగలుగుతున్నాడు, పోనీలే అది కూడా మంచిదే కదా అని అంటూ ఉంటుంది. సీతాకాంత్ ఫ్రెండ్ సిఐ కిరణ్ రామలక్ష్మి గురించి తెలుసుకుని ఆ విషయాన్ని సీతాకాంత్కు చెప్పడానికి వాళ్ళ ఇంటికి వస్తాడు. శ్రీలత వల్లీలు సిఐ కిరణ్ ని చూసి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. రామలక్ష్మి గురించి నా విషయాన్ని కనుక్కునేసినట్టున్నాడు అత్తయ్య గారు, ఒకవేళ తనే రామలక్ష్మి గానైతే మన గురించి సిఐకి చెప్పేసి ఉంటుంది కదా మనమే చంపబోయాము అని. అసలే ఆ సిఐకి మన మీద చాలా అనుమానంగా ఉంది, ఇక మనమే వాళ్ళని చంపించే ప్రయత్నం చేశాము అని తెలిస్తే ఇక మనల్ని వదిలిపెట్టరేమో అత్తయ్య గారు అని భయపడుతూ ఉంటుంది. అలా ఏం జరగదులే, అసలు అతను ఏం చెప్తాడో విందాం పదా అని శ్రీలత చెప్తూ ఉంటుంది.